అన్నది ఒక పెద్ద భయం సార్ యాక్చువల్లీ.
తర్వాత కెనడాలో హెవీ కెనడాలో వస్తుంది.
అసలు అన్ఎక్స్పెక్టెడ్ రోజు రెయిన్ రావటం ఏంది, మొత్తం నీళ్ళు నిండిపోవటం దారుణంగా.
ఇప్పుడు క్వాంటిటీ కూడా చాలా ఎక్కువ పడుతుంది సార్. యాక్చువల్గా ఏంటంటే గ్లోబల్ వార్మింగ్ వల్ల బాగా ఆవిరైపోయి పైన మొన్న ఎక్కడో రిపోర్ట్స్ అవుతున్నాయి, ఆల్మోస్ట్ మన భారతదేశం మీద ఒక 542 రివర్స్ ఉన్నాయట.
అదే. ఆ!
అంటే ఇవన్నీ నీళ్లు పోయి అక్కడ నదులుగా ఏర్పడ్డాయి. సో ఒక్కసారి వాతావరణం మారగానే మొత్తం పడిపోతుంది కుంభవృష్టి.
పడిపోతుంది.
Flying rivers.
ఎన్ని ఇప్పుడు ఎంత భయంకరంగా పడుతుంది విజయవాడలో కానీ ఎక్కడ చూసినా కూడా, ఈ తెలంగాణ చూసినా కూడా మొన్న అటు ఖమ్మం అటు సైడ్ వెళ్ళొచ్చాను, ఆంధ్ర.
తెలంగాణ కానీ లేకపోతే ఆంధ్ర కానీ రెండు అట్నే.
అవును సార్. తర్వాత ఇంకా ఈ
స్టేట్ అంతా పడాల్సిన రెయిన్ ఒక తావలో పడిపోయింది.
డ్రైనేజ్ సిస్టమ్స్ అన్నీ పోయాయి మనకు. అందులో అంత ప్లాస్టిక్ ఇవన్నీ వచ్చేసి అవి ఆగిపేస్తున్నారు.
ఇవన్నీ ఆక్రమించేసినారు.
మళ్ళీ ఎన్క్రోచ్మెంట్స్
ఎన్క్రోచ్మెంట్స్ ఎక్కువ అయిపోయినాయి.
దాంతో ఇంకా న్యాచురల్ డ్రైనేజ్ లేదు పోయేదానికి.
మెయిన్ సిమెంట్ సార్ తప్పు.
అవును,
సిమెంట్తో కాలువలు, సిమెంట్తో రోడ్లు వచ్చేసి నీళ్ళన్నీ అదే మట్టిలో అంటే ఆ వాటర్ డ్రై అయిపోయి నీకు అంత ఇది రాదు.
లాగుండదు.
కానీ అది మనం అన్న మట్టి రోడ్లలో పోలేం కదా. మట్టి రోడ్ మనం డెవలప్మెంట్ అనేది ఉండాల్సిందే.
మార్గం ఇంతకుముందేమంటే బండ్లు
అట్ the same టైం మనం వాటర్ సోర్సెస్ వాటిని పెట్టి పెట్టాలి. వాటిని క్లోజ్ చేసినాం కాబట్టి నీళ్లు పోయేదానికి మార్గం పెట్టేయాలి కదా.
మార్గం చూపించాలి. ఇప్పుడు ఇల్లు కూడా బ్రహ్మాండంగా కట్టినా కూడా కొద్దిగా నీళ్లు పడి అది వాటర్ ప్రూఫింగ్ సరిగ్గా చేయకుండా ఎక్కడి నుంచో ఒక చోట బయటకు వస్తుంది నీళ్ళు.
మనకు డెవలప్మెంట్ అనేది ఉండాల్సిందే. డెవలప్మెంట్ లేకపోతే ఇండస్ట్రీస్ రావు, అది లేదంటే జాబ్స్ రావు.
బాగుండదు సార్. అవును అవును, సైకిల్ సార్.
ఒకదానికొకటి సైకిల్ ఇది.
ప్లాస్టిక్ కూడా సార్, ప్లాస్టిక్ మొత్తం అంతా ల్యాండ్ ఫిల్ అయిపోవడం వల్ల రెయిన్ వాటర్ హార్వెస్ట్ అవ్వట్లేదు.
లేదు, సింకింగ్ లేదు, లోపలికి లేవట్లేదు కదా, గ్రౌండ్ వాటర్ లేవట్లేదు, అంతా ఆగిపోయింది అక్కడ అంతే.
సింకింగ్ ఉంది సార్, ఆగిపోయింది సార్. రీసెంట్గా ఎన్ఆర్పిఎల్ సైంటిస్టులు వచ్చారు సార్ ప్లాస్టిక్ ఫ్రీ ఈవెంట్కి. అగ్రికల్చర్ సైంటిస్టులు కూడా వచ్చారు. మన ఏరియాలో 10% అగ్రికల్చర్ గ్రోత్ తగ్గిపోయిందంట, టెంపరేచర్ ఎవాపరేషన్ ఎక్కువ అవడం వల్ల.
అవును
సో హీట్ ఎక్కువ అవడం వల్ల, వర్షాలు తగ్గిపోవడం వల్ల లాస్ట్ మంత్ అంతా వర్షాలు లేక ఈ మంత్ రావాల్సిన పంట మొత్తం డిస్టర్బ్ అయిపోయింది.
అవును.
10% అగ్రికల్చర్ గ్రోత్ తగ్గిపోతుంది అని డిస్కస్ చేశారు డ్యూ టు this evaporation.
ఇది తర్వాత వ్యవసాయంలో జనాలు తగ్గిపోవడం, తర్వాత ఈ క్లైమాటిక్ ఈ విధమైన చేంజెస్, అదే ఫైనల్గా ఫుడ్ సెక్యూరిటీ ఏమవుతుంది అన్నది ఒక భయం.
అవును సార్. అవును సార్.
ఏమవుతుంది ఫైనల్గా అన్నది ఒక భయం ఉంది ఇప్పుడు జనాలు.
So according to the natural environment వాళ్ళు మన అబ్దుల్ కలాం గారి పుస్తకంలో కూడా రాస్తుంటారు sir, target 3 billions. 1% of temperature పెరిగే కొద్దీ 4% అగ్రికల్చర్ డ్రాప్ అవుతుంది, 16% పాపులేషన్ గ్రో అవుతుంది.
డ్రాప్ అవుతుంది పాపులేషన్, కాబట్టి ఇది మిస్ మ్యాచ్ అవుతుంది, మిస్ మ్యాచ్.
అంటే 20% ల్యాగ్ ఉంది, 20% ల్యాగ్లో ఉన్నాం.
అవును
ఎస్పెషల్లీ అగ్రికల్చర్ అంటే ఇంట్రెస్ట్ చాలా తగ్గిపోయింది జనాలకి.
తగ్గిపోయింది సార్.
ఇప్పుడు పల్లెల్లో వ్యవసాయం చేసేవాళ్ళు లేరు.
లేదు,
ఎవడైనా కూలికి పోతున్నోడైనా సరే ఇప్పుడు ప్యాంట్ వేసుకుని టౌన్లలో వచ్చేసి సెక్యూరిటీ గాను
టౌన్లో వస్తున్నాడు సార్, చిన్న చిన్న ఏటీఎం ముందు కూర్చుంటాడు,
10,000.
ఈ దేనికన్నా ఒక ఏదో ఒక ఉద్యోగాలు బోల్డు వస్తున్నాయి, దేనిలో దానిలో చేరిపోతున్నారు.
లేకుంటే బిల్డింగ్ సెక్యూరిటీ అంటాడు. అవును,
ఎవడు అగ్రికల్చర్ అంటే వ్యవసాయానికి రావడం లేదు. ఎవరో ఒక ఎకరా అర ఎకరా సొంతంగా చేసుకుని లేకపోతే అది కూడా లే. దానిలో కూడా ఎవడైనా మనం విలేజ్ లేకపోతే కనపడేది అంటే 60 years above ఉండేవాళ్ళు, 60 years లోపల ఉండేవాళ్ళంతా టౌన్ మీద వచ్చేస్తున్నారు.
పైన అందుకనే గ్రీన్ విలేజెస్ అనేవాళ్ళు. ఇప్పుడు grey villages, green villages grey విలేజెస్గా మరి అంతా తలలు పండిపోయిన వాళ్ళే ఉంటున్నారు అన్నది.
సరే అదే.
దానికనేసే సార్ ఇప్పుడు హై స్కూల్ లెవెల్లో పిల్లలకి ఎడ్యుకేషన్లో ప్రకృతి వ్యవసాయం కూడా తీసుకురావాలని ఒక ఆలోచనతో ఒక ఇది గంగాధరం గారు చేస్తున్నాడు మీరు.
మనం ఒక పొలం బడి అని ఒక కార్యక్రమం చేస్తున్నాం సార్ వైజాగ్ ఏరియాలో. కిచెన్ గార్డెన్స్ పిల్లలతోనే వేయిస్తున్నాం. అట్లా నెమ్మదిగా మొదలు పెట్టాం, వాళ్ళు వాళ్ళు చేసుకోవాలని.
అది అదే అదే చాలా మంచి ఆలోచన సార్.
రైట్, ఉంటాను sir.
Okay, thanks sir, thanks sir.
Nice meeting sir. కలుస్తాను ఈసారి వచ్చినప్పుడు మళ్ళీ. నమస్తే.